హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Narasing tile granite maker Telugu. మీరు చూస్తున్నారు ఈరోజు మన ఛానల్లో మెటల్ ల్యాండింగ్ Tiles ఎలా అంటించాలి, అలాగే side border samosa cutting cross ఎలా మార్కింగ్తో సహా ఇంక్లూడింగ్ చెప్పడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్. అలాగే మీరు పార్ట్ 1 మెట్లు ఎలా అతికించాలనే విషయంలో ఫస్ట్ మెట్లు ఎలా అతికించాలి, దానికి వాటర్లో ఎలా తీయాలి, నెక్స్ట్ వచ్చేసరికి దాన్ని డివైడెడ్ బై చేసుకోవాలి అనే విషయాన్ని తెలుసుకున్నారు. ఇప్పుడు వచ్చేసరికి అండ్ సైడ్ బార్డర్ ఎలా వేస్తున్నాం, ఎలా కటింగ్ చేస్తున్నాం, ఎలా వేస్తున్నాం అనే విషయాన్ని క్లియర్గా తెలుసుకుంటారు. ఇంకా లేట్ చేయకుండా పదండి వీడియోలోకి వెళ్ళిపోతాం. ఇక మొదటగా మనం రెగ్యులర్గా చేసే వర్కేనండి. అదే ఇంటి ఫ్లోరింగ్ అంటించినా, బాత్రూమ్ ఫ్లోరింగ్ అంటించినా నాలుగు మూలలు ఎలాగైతే వాటర్లు తీసుకుంటాం, అలాగే దీనికి కూడా నాలుగు మూలలు వాటర్లు తీసుకొని ఈ ప్లాట్ఫామ్ నుంచి స్లోప్ ఇచ్చి ఊడ్చుకోవాలండి. ఇది ఎందుకంటే నీరు ప్లాట్ఫామ్ పైన నుండి మళ్ళీ కింద మెట్ల మీదకి వెళ్ళిపోవాలి కాబట్టి ఎప్పుడైనా కడిగితే అది కంపల్సరీ మనం మెయింటైన్ చేయగలగాలి కాబట్టి చూసుకోండి ఫ్రెండ్స్. చూడండి, నేను నాలుగు మూలలు అమ్మకాలు వేసి ఎలాగా బద్ద కొడుతున్నాను చూడండి. ఏ ఏ పాయలు తోమాలనేది మీరు డైరెక్ట్ క్లియర్ చూపిస్తున్నాను. ఇలా ఫస్ట్ పొడవులు ఎంత కొట్టాలండి, ఇలాగా చూసుకోండి. ఎదురెదురు భుజాలు కొట్టిన తర్వాత ఇలా ఊడ్చుకొని వెళ్ళిపోవడమే ఫ్రెండ్స్, అంతే, ఇంకేం లేదు. నెక్స్ట్ అమ్మకాలు ఎలా వేసుకోవాలనే విషయం మీకు తెలియకపోతే అమ్మకాలు ఎలా వేయాలి అనే విషయాన్ని నేను ఒక వీడియో చేసి పెట్టానండి. అది మన ప్లేలిస్ట్లో Tiles ట్యూటోరియల్ అనే ప్లేలిస్ట్లో ఉంటుంది, లేకపోతే అమ్మకాలు ఎలా వేయాలనే వీడియో కూడా ఉంటుందండి. దాన్ని చూసి మీరు చూసుకోండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం కనుక మన ఛానల్కి మీరు వచ్చేటట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నన్ను ఆదరిస్తారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. అలాగే మెట్ల Tiles వచ్చేసరికి ల్యాండింగ్ మెట్ల Tiles వచ్చేసరికి 3x1 అనుకున్నాం. అలాగే ప్లాట్ఫామ్ Tiles వచ్చేసరికి 2x3 అండి, 2 అడుగులు నుంచి 3 అడుగులు. ఫ్రెండ్స్, మనం చెప్పినట్టే ప్రతి వీడియోలో టైల్ వేసే ముందు ఒకసారి రెండు వేసి లైట్గా గీతలు పెట్టుకొని మళ్ళీ రెండు వేసి టైల్ ఫిట్టింగ్ చేయాలండి. విషయాన్ని మర్చిపోకండి. చూడండి, ముందుగా ఎలా ల్యాండింగ్ అయినప్పుడు Tiles పేర్చుకొని సెట్ చేసుకోవాలండి. అలాగే ఫస్ట్ టైల్ పెట్టినప్పుడు కూడా దీన్ని బట్టి రైట్ హ్యాండ్ వెళ్తాం కాబట్టి మనం ల్యాండింగ్ నుంచి ఎలాగైతే వెళ్ళామో ఆ ల్యాండింగ్ కూడా దాన్ని మ్యాచ్ అయ్యేటట్టు ఉండాలి. అందుకే చూసారా, మనం ఇక్కడ ఇటుకలు పేర్చి ఆల్రెడీ రైజర్ పెట్టి ఒక టాప్ టైల్ వేసి దాన్ని అంటింది లేదండి. నా వెనక సైడ్ ఉంది మెట్టు టైల్, దాని నుంచే నేను ముందుకెళ్ళి ఆ రెండు పేర్చుకొని ఇప్పుడు దీన్ని మనం ఏం చేస్తామంటే సెట్ చేసుకున్నాక రెండు రేసి అంటించేసి ఇప్పుడు లాస్ట్లో స్టెప్ టైల్ అంటిస్తామండి. దీన్ని మీరు గమనించండి. కావాలంటే Tiles ఫిక్సింగ్ చేసేటప్పుడు రబ్బర్ సుత్తి కానీ లేదా ఐరన్ హ్యామర్ అయితే కర్రపిడి ఉన్నది వాడుకోవాలండి. కర్రపిడితో ఫిక్సింగ్ చేసుకోవచ్చు అండి, ఇబ్బంది లేదండి. ఐరన్ హ్యామరే ఉండాలని ఏం లేదండి. కాకపోతే ఎవరికి కంఫర్ట్ వాళ్ళు చూసుకోండి. నాకైతే రబ్బర్ సుత్తి కంఫర్ట్గా ఉంటుందండి. ఆ రబ్బర్ సుత్తి కూడా వాడే విధానం ఉంటుందండి. 45 డిగ్రీస్లో కొట్టాలండి, అంతేగాని మనం సుత్తి శానం వేసి కొట్టినప్పుడు డైరెక్ట్ కొట్టకూడదండి. రబ్బర్ సుత్తి ప్రాబ్లం అవుతుంది, Tiles బ్రేకేజ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. వాడుతున్న వాళ్ళు తెలుస్తూ ఉంటుంది ఈ వాటికి, లేదా జాగ్రత్త తీసుకోమని చెప్తున్నానండి. ఎవరైనా కొత్తగా కొనేసి దాన్ని వాడడం రాకపోతే Tiles పోతుంటే ఇబ్బంది పడతారనే విషయాన్ని చెప్తున్నానండి. మ్యాక్సిమం మన ఛానల్లో కంటెంట్ అంతా Tiles వర్కర్స్కి అండ్ హౌస్ ఓనర్స్కి ఉపయోగపడే విధంగా ఉంటుందండి. ప్రస్తుతానికి నేను ఏంటంటే అందరికీ అర్థమయ్యే భాషలో వీడియో చేస్తున్నానండి. వ్యూస్ తక్కువ వచ్చినా పర్వాలేదు, ఎందుకంటే నన్ను అందరూ సపోర్ట్ చేయాలి, అలాగే ఎక్కువ మందికి ఉపయోగపడాలి అన్నది మెయిన్ కాన్సెప్ట్ అండి. నేను పెట్టే ప్రతి వీడియో ఏదో నా వ్యూస్ గురించి కాకుండా ఆ వ్యూస్ గురించి ఈ టైప్ ట్యూటోరియల్స్ అన్నీ అయిపోయిన తర్వాత మ్యూజిక్ పెట్టుకుంటానండి, దానికి ప్రాబ్లం ఏం లేదు. కాకపోతే మొదటగా చేసే వీడియోస్ ఎక్కువ కష్టపడాల్సి వస్తుందండి, వాయిస్ ఓవర్ ఇవ్వడం. మిగతా అన్నీ ఏముంది, మ్యూజిక్ యాడ్ చేసుకొని పెట్టేసుకుంటానండి, నెక్స్ట్ ఇబ్బంది లేదండి. కాకపోతే ఒక్కొక్క వర్క్ ఎలా చేయాలని థియరీ గురించి పెడుతున్నానండి. ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియో లాంగ్ డిస్టెన్స్లో ఎవరికి అందరికీ Tiles work చేసే వాళ్ళందరికీ ఎప్పటికీ ఉపయోగపడాలన్న ఒకే కారణంతో ఇలా చెప్తున్నానండి. ఇక్కడ 2 ఫ్లోర్లు మెట్లు అంటించామండి, అలాగే 2 మెట్లు ల్యాండింగ్స్ ఉంటాయి. 2 ల్యాండింగ్స్లో చేసిన వర్క్ ఇప్పుడు మీరు చూస్తున్నారు. అలాగే మొత్తం ప్లాట్ఫామ్ అంతా సరిపెట్టుకొని ఒకేసారి అంటించుకుంటే మీకు ఈజీగా ఉంటుందండి. చూసుకోండి, కొత్త వాళ్ళు అయిన వాళ్ళకి ఇది ఒక మంచి అడ్వాంటేజ్ అవుతుందండి. అలా చేసుకోవడం ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు చూడండి, ఫైనల్గా వచ్చేసరికి లాస్ట్ మెట్ అండి. ఇది లాస్ట్లో సెట్ చేసుకోగలగాలి. చూసారు, ఆల్రెడీ రైజర్ సెట్ చేసి ఉంది. దీన్ని బట్టి బేస్ చేసుకొని మనం మిగతా అన్ని అంటించామండి. ఎందుకంటే ఎదర్ టైల్ కాబట్టి తొక్కుతాం కాబట్టి కదలడానికి వాటికి అవకాశం ఉంటుంది, డొల్ల సౌండ్ అది వస్తుందన్న ఉద్దేశంతో అంతా ప్లాట్ఫామ్ అంతా అయిపోయినాక వచ్చి లాస్ట్లో అంటిస్తున్నాం చూడండి ఇది. అలాగే సేమ్ యాజ్ టీజ్గా గీతలు పెట్టి వంటరేసి ఎదర కొద్దిగా ఒంటరి ముద్ద పెట్టేసి ఫ్రంట్కి పెట్టేస్తే ఇంకా అసలు మీకు అది కదలడం కానీ ఏ ప్రాబ్లం ఉండదండి, చాలా స్ట్రాంగ్గా అంటుకుంటుంది. అలాగే నా వీడియో మీకు నచ్చితే like and share, subscribe friends. మొదటిసారి మన ఛానల్ విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, పక్కనే ఉన్న గంట సింబల్ని ట్యాప్ చేయండి. ఇంకా ఫైనల్ స్టేజ్కి వచ్చినాక ఆఖరిగా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఫ్రెండ్స్, సమోసా కటింగ్ క్రాస్ ఎలా కట్ చేయాలి, దాన్ని ఎలా మార్క్ చేస్తున్నాం చూడండి. మనం మన దగ్గర ఉండే గజంబత్తో చూడండి ఫ్రెండ్స్, 7 సెంటీమీటర్లు ఉంటుంది గజంబద్ద సైజు. దాని నుంచి మనం ఇలా మార్క్ చేశాను కదా, గీతకి గీసాను, గమనించారు. ఇంకా ఫైనల్గా మార్కింగ్ ఎలా చేస్తామంటే చూడండి ఫ్రెండ్స్, ఒక్కొక్క మెట్టు ఎంత ఉందో కొలుచుకుంటున్నాను కదా నేను, కొలుచుకొని అదే డయాగ్రామ్ నేను గోడ మీద గీసుకుంటున్నాను చూడండి. మీరు ఏదైనా పేపర్ మీద గీసుకోండి, మీకు అర్థమయ్యేటట్టు పేపర్ మీద కూడా చూపిస్తాను చూడండి.
గజంబత్తో మనం ఇలా, ఎందుకంటే ఈ సమోసా కటింగ్ చేసేటప్పుడు మెట్లన్నీ ఒకే హైటు ఒకే లెంత్ వచ్చినప్పుడు మనకి చాలా పర్ఫెక్ట్గా సమోసా కటింగ్ ముక్కలు కట్ చేసినప్పుడు ఈజీగా ఉంటుందండి వర్క్. అది కూడా గమనించండి. లేకపోతే ఒకవేళ అక్కడ ఏం తేడాలు ఉంటే ఆ తేడాగా మనం కట్ చేస్తే ఇక్కడ ఎలా ఉందో అలాగా ఏ మెట్టుగా మెట్టు, లేకపోతే 3 మెట్లు 4 మెట్లు చిన్న చిన్న సైజులు అడ్జస్ట్మెంట్లు ఉంటే ఈ రెండు విధాలుగా మార్క్ చేసుకొని కటింగ్ చేసుకోగలగాలండి. చిన్న సైజు వచ్చిన వాటి చిన్న సైజు, పెద్ద సైజు వచ్చిన వాటి పెద్ద సైజు. కాకపోతే ఓవరాల్ లెంత్ అనేసరికి పైన 7, 7.5 సెంటీమీటర్లు వచ్చేలాగే లెంత్ అవుతుందండి. అంటే మీకు 7.5 సెంటీమీటర్లు అంటే 3 అంగుళాలు అలా ఉంటుందండి. అది కూడా గమనించండి. టాపు 2.5 3 అంగుళాలు అంటే మెట్లు పైనుంచి క్రాస్. ఓకేనా? ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, క్రాస్ మార్కింగ్ అలాగే మీకు ఆల్రెడీ టైల్ మీద పెట్టి చూపిస్తున్నాను. అంటే మీకు అర్థం అవడం గురించి ఇలాగా క్రాస్లు కూడా అర్థమయ్యేలా చెప్తానండి. యాక్చువల్లీ మనం చేసి మార్కింగ్లో ఉంటుందండి ఒక స్క్వేర్లోనే 2 ముక్కలు వస్తాయండి. చాలామంది ఏంటంటే వేస్ట్ అయిపోతాయి అనుకుంటారు, క్రాస్ కట్ చేయడానికి ఏం లేదండి. మీరు చూసారు కదా, కరెక్ట్గా ఇలా కట్ చేశాను. 2 మార్క్ చేసి 2 చూసారు కదా, కటింగ్ చేసి ఎలా చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ పెట్టాను పై మెట్లకి 1 2 అంతే ఫ్రెండ్స్. చాలా సింపుల్గా సెట్ అయింది. ఇదే మెథడ్ అండి, ఇంకేముండదండి. ఆల్రెడీ మీకు పేపర్ మీద రాసిన మార్కింగ్ అది చూసుకొని జాగ్రత్తగా కట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, సేమ్ మీకు పేపర్ మీద ప్రాక్టికల్గా చూపించడం జరుగుతుంది. డయాగ్రామ్ తీస్తున్నాను చూడండి, అంటే దాని తాలూకా డ్రాయింగ్ మెట్టుది మనకి క్రాస్ ముక్క ఇలాగే కదండి కావాలి, ఒక సైడ్ ఎక్కువ ఒక సైడ్ తక్కువ, అలాగే బేసు క్రాస్. అలాగే కిందకు వచ్చేసరికి 28 సెంటీమీటర్లు అండి ప్రతి మెట్టు. అంటే దగ్గర 28 సెంటీమీటర్లు అంటే 2 సెంటీమీటర్లు తక్కువ అండి, 11.5 అంగుళాలలో వస్తుంది మెట్టు. చూసుకోండి కరెక్ట్గా. నెక్స్ట్ వచ్చేసరికి ప్రతి మెట్టు కొలుసుకున్నాం కదా, కొలుసుకొని మళ్ళీ మిగతాది కొలత కూడా రాస్తున్నాం చూడండి. ఇక్కడికి వచ్చేసరికి 20 సెంటీమీటర్లు అండి. ఇది సెంటీమీటర్లు గుర్తుంచుకోండి, 7 సెంటీమీటర్లు అంటే మన గజం మధ్య కూడా గజం మధ్య పెట్టి గీసాం చూసారా, అంటే 20లో ఒక సైడు 7 వచ్చింది కదా, మిగతా 20కి 7 ఎక్స్ట్రా అనమాట. అప్పుడు ఎంత వచ్చిందంటే 13 వచ్చినట్టు అండి హైటు, 13 సెంటీమీటర్లు ఒక మెట్టు హైట్ వచ్చినట్టు, దాని మీద కూడా 7 అండి. ఇంకా మీకు అర్థం కాని మెథడ్ అయితే లేదు, ఇంక సింపుల్గా ఇలా గజం బద్ద పెట్టి గీసుకొని 27 అలాగా కొలుసుకొని రాసుకున్న సరిపోద్దండి. కొన్ని పై మెట్లకి అలాగే కింద మెట్లకి కూడా నేను కటింగ్ చేయడం జరుగుతుందండి. మా టీము అంటించుకు వచ్చేస్తుంటా చూడండి కుర్రలు. నెక్స్ట్ ఇంతే ఫ్రెండ్స్. అలాగే నా వీడియో మీకు నచ్చితే like and share subscribe friends. అర్థమైందని ఆశిస్తున్నాను. ఇంకా అర్థం అవ్వకపోతే ఫ్యూచర్లో మరిన్ని మంచి వీడియో చేస్తూ ఉంటానండి, ఒకటి ఒకటి 1 by 1. ఎందుకంటే లెంగ్త్ ఎక్కువ అవడం వలన ఇబ్బంది జరుగుతుంది.
అసహనం గురవుతారు. ఎందుకంటే అంతసేపు వీడియో స్పెండ్ చేయాలంటే ఎవరికైనా కష్టమే కదా. అందుకే కాకపోతే ఒకసారి ప్రాక్టికల్గా అన్ని వీడియోస్ చేస్తున్నానండి. తర్వాత మళ్ళీ డీప్గా మళ్ళీ నెక్స్ట్ ప్రతి వీడియోస్ కూడా ఉంటాయండి. కాకపోతే కొంచెం టైం పడుతుంది. నేను ఎందుకంటే వర్క్ చేసుకుంటూ చేయడం అంటే కొద్దిగా కష్టం కదా, అన్నీ ఒకేసారి పెట్టడానికి ఇబ్బంది జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. అలాగే మీకు ఇంకా వేటి మీద వీడియో చేయాలనుకుంటే ఏమైనా డౌట్లు ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అడగండి ఫ్రెండ్స్. అలాంటి వీడియోస్ని ముందుగా తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. ఎక్కువ మంది దేనికి కామెంట్ చేస్తే దాన్నే నేను ముందు ప్రిపేర్ అవుతానండి ఆ వీడియో చేయడానికి. ఓకేనా ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, నేను స్కర్టింగ్ ముక్కలు కట్ చేస్తున్నాను. అలాగే మా young new worker Prasad Babu skirting cut చేస్తున్నాడు చూడండి. స్కర్టింగ్ అంటే మెట్లు డైరెక్ట్గా అన్ని మెట్లు ఒకే నాటు కావాలనుకున్నప్పుడు మనం ఎలా కట్ చేసుకోవాలనేది ఇలా ఒక మార్కింగ్ పెట్టుకోవాలండి. అలా మార్కింగ్ పెట్టుకుని కట్ చేసుకుంటే అన్నీ ఒకే నాటు వస్తాయండి క్లియర్గా. చూడండి ఎగ్జాక్ట్గా ఎంత నీట్గా పర్ఫెక్ట్గా కట్ చేసాడు.
ఎలివేషన్ Tiles వచ్చిన దగ్గర స్కర్టింగ్ అవసరం ఉండదండి. అలాగే ఇవన్నీ ఇంక మాకు అర్థం అవ్వలేదు బ్రదరు, ఏవో పని చేయొచ్చండి. ఎలా అంటే నేను ఇందా చెప్పాను చూసారా, 20 సెంటీమీటర్లు మెట్టు హైట్ వైపు, అలాగే డౌన్ వైపు వచ్చేసరికి 7 సెంటీమీటర్లు అనేసి. దాన్ని ఏం చేస్తారంటే 22 సెంటీమీటర్లు ప్లస్ ఇటు వైపు 9 సెంటీమీటర్లు పెట్టి ఓ 2 సెంటీమీటర్లు హైట్ పెట్టి మార్క్ చేసుకొని అంటించేస్తారండి. హైట్లు ఏమైనా ఎక్కువ తక్కువలు వచ్చినా సరే కంగారు పడకుండా అంటించేసి కొద్దిగా డ్రై అయిన తర్వాత కానీ లేదా మరుసటి రోజు కానీ లైండర్ కొట్టి లేదా గజంబత్తో మార్క్ చేసి మన కరెంట్ మిషన్తో, గ్రైండింగ్ మిషన్ ఆరు మార్బుల్ మిషన్తో ఏదో దాంతో మీకు ఏది కన్వీనియంట్ అనుకుంటే దాంతో కటింగ్ చేసేయండి ఫ్రెండ్స్. స్టాప్ పెట్టేయండి, చాలా నీట్గా ఎక్స్టెండ్ ఉంటుందండి, మీకు తిరగలేదు వర్క్.
నెక్స్ట్ వర్క్ వచ్చేసరికి గ్రౌటింగ్ అండి. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, గ్రౌటింగ్ పెడుతున్నారు. గ్రౌటింగ్ పెట్టి నీట్గా క్లీన్ చేసుకొని మరుసటి రోజు ఎప్పుడో నీట్గా క్లీన్ చేస్తే షాంపూ వాటర్తో కానీ లేదా 2-3 రోజులు వాటరింగ్ చేసిన తర్వాత ఒకసారి తడిగుడ్డ పెట్టేసుకుంటే సరిపోద్దండి ఓనర్స్. ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేసినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. పిట్ ల్యాండింగ్ వర్క్ చేయడానికి part 2 మీకు అర్థమైందని ఆశిస్తున్నానండి. ఏమైనా అర్థం అవ్వకపోతే నెక్స్ట్ వీడియోస్ కూడా వస్తూ ఉంటాయి. లేదా మీకు ఎటువంటి వీడియోస్ కావాలని అనిపిస్తే నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఏ టైప్ ఆఫ్ వీడియోస్ చేయాలో అవి ముందుగానే చేయడానికి ప్రిపేర్ అవుతుంటాను. ఓకే ఫ్రెండ్స్, జై హింద్, బాయ్ బాయ్. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఆ వర్క్స్ మీకు అనకాపల్లి, వైజాగ్ ఏరియాస్లో అందుబాటులో ఉంటాయండి. My phone number 8978459888. WhatsApp చేయండి ఫ్రెండ్స్, కాంటాక్ట్ అవ్వాలనుకునే వాళ్ళు. గురించి డౌట్ ఉన్న వాళ్ళు కింద కామెంట్ సెక్షన్లో రాయండి ఫ్రెండ్స్, తప్పకుండా మీకు రిప్లై ఇస్తాను. Please subscribe, like and share friends.